సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై జే సాయి బాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను శ్రీ సిరిడి సాయిబాబా ఆశీషులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు ఆరోగ్య సమస్యలు సంతానం లేని వాళ్ళకి వివాహం కాని వాళ్ళకి భార్య మధ్య గొడవలు మనశ్శాంతి లేకపోవడం అప్పులు బాధలు విదేశీ ప్రయాణం ఆగిపోవడం కుటుంబ కలహాలు కోర్టు సమస్యలు ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు నమ్మకంతో ఆ బాబా గారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి ఓం సాయిరామ్ ఈ రోజు వీడియో ఏంటంటే తల్లి ఒక తియ్యటి వార్తతో వచ్చాను బిడ్డ ఇక నీ సంతోషాన్ని ఎవరు కూడా ఆపలేరని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి బిడ్డ నువ్వు వినా శుభవార్త తప్పకుండా నువ్వు వినేలా నేను చేయగలను ఈ సాయి మాట ఎప్పుడు కూడా వ్యర్థం కాదు నీ బాబాకు అన్నీ తెలిసి బిడ్డ నీ చింత నీ మనసుపై ఉండేటటువంటి గాయం గురించి నాకన్నీ తెలుసు దాని గురించి నీకు ఎవరికి చెప్పాలో తెలియక నువ్వు ఎంతగా తల్లడిల్లు పోతున్నావో నిన్ను చూస్తూనే ఉంటున్నాను బిడ్డ ఎవరు నీ మనసును అర్థం చేసుకోలేకపోయినా నీ బంగారం లాంటి నీ మనస్తత్వం నాకు తెలియదా చెప్పు బిడ్డా నిన్ను ఇలా చూడలేక నా గుండె తరుక్కుపోతుంది ప్రతిరోజు కూడా మీ సాయిని ఎంతగా ప్రార్థిస్తున్నావో అలా నువ్వు ప్రార్థించే నీ చేతులు నీ సాయికి బోలుడు కబుర్లు చెబుతూ గలగల మాట్లాడే నీ పలుకులు నీ ఆనందం నీ ఉత్సాహం చాలా రోజుల నుంచి కూడా నీ నుంచి కరువైపోయింది బిడ్డ సంతోషమైనా బాధైనా అంతా నాతోనే కథ పంచుకుంటావు నన్ను నీ నేస్తంగా గురువుగా దైవంగా భావిస్తున్నావు మరి నేను చెప్పే మాటను ఎందుకు వినడం లేదు బిడ్డ నేను ఏదైనా గానీ నీ మంచి మంచి గురించే కదా చెప్తాను అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి బాధ్యతతో అంతా నేను చూసుకుంటూ నడిపిస్తున్నాను జీవితంలో తప్పులు ఏ మానవుడైనా సరే చేస్తాడు అది మానవ సహజం తప్పు చెయ్యన వారు ఎవరూ ఉండరు బిడ్డ కానీ చేసిన తప్పును ఒప్పుకొని మన్నించమని నీ ఇష్ట దైవం వద్ద మనస్ఫూర్తిగా నీ మనసును మన్నించమని వేడుకో అంతకు మించి ఇక నువ్వు ఏమీ కూడా చేయనవసరం లేదు బిడ్డ ఇక నీకు మనసుకు అయినటువంటి గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడవద్దు నిన్ను అడుగడుగునా నేను కాపాడుతూ ఉంటానని నీకు బాగా తెలుసు కదా బిడ్డ కానీ ఏదో తెలియనటువంటి భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది ఇది ఒక్కటైతే నిజం బిడ్డ నీ మనసును ఎవరు అర్థం చేసుకోకపోయినా ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా నేను మాత్రం ఎప్పుడు కూడా అండగా ఉంటాను నాకు ఎప్పుడు కూడా నువ్వు మహారాజువే మహారాణివే నీకు ఎవరు గుర్తింపు ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా నా మనసులో స్థిరంగానే ఉంటావు మీ బాబా నీకు మంచి స్థానం ఇచ్చాడు నీకు ఎలాంటి హాని చ కలగకుండా నేను చూసుకుంటాను బిడ్డ అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు కానీ నీకు వచ్చిన కష్టాలను సమస్యలను నేను తొలగించుకోలేకపోవచ్చు కానీ అవన్నీ కూడా కొద్ది రోజులే కదా బిడ్డ కొన్ని రోజులు నువ్వు అనుభవించవలసిందే వాటిని కూడా నేను తొలగించిన తర్వాత నీకు అడుగడుగున కష్టాలు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి కాబట్టి ఒకేసారి కనుక వాటిని నువ్వు పూర్తిగా అనుభవిస్తే నీ కర్మ నుంచి నువ్వు బయటపడతావు బిడ్డ కాబట్టి అడిగినవన్నీ కొన్ని నేను సమయానికి ఇవ్వలేనప్పుడు నాపై ఎప్పుడు కూడా కోపగించుకోకూడదు బిడ్డ అలాగే నన్ను నిందించకూడదు కూడా నన్నే కాదు ఏ దైవాన్ని కూడా నిందించకూడదు అలాంటప్పుడు కొంచెం ఆలోచన చేయబిడ్డ ఎందుకు భగవంతుడు ఆలస్యం చేస్తున్నాడా అని మీ వెంట రాని వాటి కోసం నువ్వు ఎన్ని పరుగులు తీసినా అవి ఎండమామిలు వెంట పరుగులుగానే ఉంటాయి సాయి అటువంటి గొప్ప రత్నాన్ని నువ్వు పొందావు కదా మరి అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు పడుతున్నావు బిడ్డ నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వే నిర్లక్ష్యం చేసుకుంటున్నావు బిడ్డ నాకు గుర్తింపు లేదు మనశ్శాంతి లేదని అనుకుంటూ నీకు నువ్వుగా మనశ్శాంతి లేకుండా చూసుకుంటున్నావు మదన పడిపోతున్నావు నిన్ను నువ్వు మంచి ఆలోచనతో నీ మనసులో నువ్వు మాత్రం వారితో సంతోషంగా ఉండు ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు అప్పుడు ఏదో ఒక రోజు వారికి తెలిసి వస్తుంది అంతేగాని ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు చేతులారా ఎందుకు కోల్పోవాలి చెప్పు నీ బాబా సహాయంతో ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడే విధంగా నీ సమస్య పరిష్కారం కాబోతుంది బిడ్డ అందుకు కొంత సమయం అయితే పట్టవచ్చు ఇకనైనా మాని ఎప్పటిలాగే సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలాగా బిడ్డా చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలాగా ఎప్పుడూ భావించవద్దు అలా ఎప్పుడైతే నువ్వు చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా భావించడం చేస్తావో ఎప్పుడైతే వాటిని ఎక్కువగా అంటే నీ ఆలోచనలకు తగినటువంటి విధంగా కాకుండా పరిమితంగా ఎక్కువగా ఆలోచిస్తావో అప్పుడే ఎక్కువ ఎక్కువగా ఇబ్బంది పెట్టడంగా భావిస్తాయి లేదంటే నీ మనసుకు వచ్చేటటువంటి ఆలోచనను వెంటనే బయట పంపిస్తే నాదే ముందే నా సమస్య నా బాబా ముందు పెడితే ఆయనే చూసుకుంటాడని ఎప్పుడైతే నువ్వు భావిస్తావో ఆ సమస్య కూడా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది బిడ్డ వాటన్నిటిని గురించి నువ్వు ఆలోచించే బదులు నాకు నా సాయి ఉన్నారని ప్రశాంతంగా ఉండు బిడ్డ నీ సంతోషమే నా సంతోషంగా నేను భావిస్తాను మరి నా బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా నేను సంతోషంగా ఉండగలిగేది మీరిలా ప్రతి విషయానికి కూడా నిరుత్సాహపడిపోతే నేను ఏం చేయాలో నువ్వే చెప్పు బిడ్డ నీకు మంచి మంచి మాటలు చెబుతూ ఉన్నాను అలాగే ధైర్యం కల్పించేందుకు ఇలా చాలా సందేశాలను నీ వరకు వినిపిస్తున్నాను అయినప్పటికీ మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటూ అనవసరమైనటువంటి ఆలోచనలతో మీ మెదడును సతమతం చేసుకుంటూ ఎందుకు ఇలా ఉంటున్నారో నాకే అర్థం కావడం లేదు బిడ్డ కేవలం కొన్ని మాటలు విన్నప్పుడు కానీ లేదా కొందరి ద్వారా మీకు కొన్ని సలహాలు ఇచ్చినప్పుడు మాత్రమే మీ మనసుకు సంతోషంగాను ధైర్యంగాను ఉండడం చూస్తున్నాను మిగతా సమయంలో కేవలం మీకు వచ్చినటువంటి సమస్య మీద మీరు దృష్టి సారిస్తున్నారు ఆ సమస్య పూర్తిగా తొలగిపోవాలని మీరు అనుకోవడం లేదు సమస్య వచ్చిన వెంటనే భయపడిపోతున్నారు ఆ సమస్య ముందు భయపడి అలాగే దాన్ని చూసి వెన తిరిగి పారిపోవడం ఇలాంటివన్నీ కూడా చేయకండి బిడ్డ అప్పుడు అవి మన పీక మీదకి కూర్చుంటాయి కాబట్టి వాటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలని మాత్రం అనుకోవు దానికి సరైనటువంటి పరిష్కారం మీరు వెతకాలి అప్పుడే మీరు వాటికి మీ ఎదురుగా నిలబడినట్లు అవుతుంది బిడ్డ నువ్వు ప్రతి నిత్యం కూడా నా విభూతిని ధరిస్తూ ఉండు నీ మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండు ఏదో ఒక రోజు నీకు నచ్చిన విధంగా కాకపోయినా నీకు బాబా మాకు మంచి జీవితాన్ని అయితే ప్రసాదిస్తాడు బిడ్డ అయితే బాబా ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు ప్రసాదించిందిగా భావించి సంతోషాన్ని జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు సిద్ధంగా ఉండు ఒక్క విషయం అయితే సదా గుర్తుంచుకో బిడ్డా ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉండమని చెప్తున్నాను కదా అంతా నేనే చూసుకుంటాను అని మరలా మరలా చెప్తున్నాను పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని నమ్మకాన్ని నా మీద కల్పించమని కోరుకుంటున్నాను అంతకుమించి మీరు నాకు ఏది కూడా ఇవ్వనవసరం లేదు మీ పరిస్థితి ఎలా ఉన్నా మీరు నాకు చిరునవ్వుని బహుమతిగా ఇవ్వండి చాలు బిడ్డ నీ ముఖంలో చిరునవ్వు చూసి ఆ కష్టం కూడా మిమ్మల్ని చూసి దూరంగా పారిపోతుంది ఒక మంచి మంచి శుభవార్తతో అందమైన జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను అని మన బాబా గారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి సర్వే సుఖినో భవంతు జై సాయి రామ్